ఎంతమ్మా రెంటు?
నాలుగు వేలండి.
నాలుగు వేలా? నాలుగు వేలు రెంట్ ఎలాగా, నీకు తిండి ఎలాగా?
ఎవరో తిని ఎవరో తినక అలాగ ఉంటాను.
నీకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నారు కదా, నీ పిల్లలు
మా అబ్బాయి వాళ్ళ చూడరండి, మా కోళ్ళు అసలు చూడదు.
ఇవ్వరా కొంచెమన్నా ఇవ్వరా?
వారు
మరి నువ్వు భోజనం ఎలా చేస్తావు?
ఇంటికి వెళ్తేనే వెళ్ళిపోమని బట్టలు ఇసిరేసింది బయటికి.
ఓ
ఏం చెప్తాం చెప్పండి.
ఆకలేస్తుంది,
మీకా పెట్టినా పెట్టినండి.
నాకే ఆకలేస్తుంది. ఇప్పుడు రాత్రికి అన్నం నేను తినిస్తే మరి నీ నువ్వెలా తింటావు?
రాత్రికి అక్కర్లా నాకు, తినండి మీరు.
ఎందుకు నీకు ఆకలేదా?
ఆకలేదు పడుకుంటా అలాగ, పర్వాలేదండి.
పర్లేదా? ఆవిడకి పర్వాలేదంటే నీళ్ళు తాగి ఆవిడ ఉంటారంట, కానీ ఆవిడకున్న అన్నం నాకు ఇచ్చేస్తాను అన్నారు కదా, చాలు ఈ మాట చాలు, ఫిదా అయిపోయాను నేను. మరి రమణమ్మని ఎవరైనా చూసిన వాళ్ళు గుర్తుపడితే కనుక ఇద్దరు కొడుకులకు కూడా ఫార్వర్డ్ చేసేసేయండి. దారుణమైన పరిస్థితులు మీ అమ్మగారు ఉన్నారు. ఇద్దరు కొడుకులు కన్న తల్లికి ఈరోజు గోను సంచిలో గుప్పిడి బియ్యం కూడా లేవు. మరి కొడుకులు ఎందుకు ఉండి కన్నారు, పెంచారు, పెళ్ళిళ్ళు చేసేసారు. ఓ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారని ఓ ఉత్సాహంతో ఆవిడ పొంగిపోయినా చివరి దశలో ఎందుకండి తినడానికి తిండి కూడా లేకుండా చేస్తారు ఇద్దరు కొడుకులు ఉండి కూడా. ఇలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు. మీ పేరేంటి?
నా పేరండి రావణమ్మ అండి.
అవునా, ఇల్లు మీదేనా?
అద్దెకే
మీ అద్దె. ఓకే. ఎంతమ్మా రెంటు?
నాలుగు వేలండి.
నాలుగు వేలా?
వాటిలో పనిచేసేదాన్ని, కన్ను కనపడతలేదని వద్దన్నారు.
అయ్యో,
రెండు నెలల నుంచి వెళ్తల్లా.
మరి నాలుగు వేలు రెంట్ ఎలాగా, నీకు తిండి ఎలాగా?
మరి అదే ఎవరో తిని ఎవరో తినక అలాగ
పిల్లలు పిల్లలు ఎక్కడున్నారు?
చూడరండి మగపిల్లలు.
ఓహో, మగపిల్లలు కన్నావా? అయితే తప్పులేదు, చూడరులే అమ్మ. అందరూ కాదు, కొంతమంది. ఎక్కడుంటారు నీ పిల్లలు? ఎక్కడుంటారు?
ఇల్లా ఇక్కడే.
నీ పిల్లలు నీ పిల్లలు ఎక్కడుంటారు?
ఎక్కడుంటాను అంటున్నారా? ఎక్కడ ఉంటాను? ఏ చెట్టు కింద ఎక్కడ ఉంటాను.
నువ్వు ఇక్కడ ఉంటున్నావు, నీకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నారు కదా నీ పిల్లలు.
మా అబ్బాయి వాళ్ళ చూడరండి, మా కోళ్ళు అసలు చూడదు.
వాళ్ళు ఎక్కడుంటారు?
వాళ్ళు ఉండేది అడ్డు రోడ్డు దగ్గర.
అడ్రోడ్డా? అంత దూరంలో ఉంటారా? అక్కడి నుంచి ఇక్కడికి రావడం అంటే కష్టమేలే కానీ కాకపోతే చూడరా?
చూడదు.
ఇవ్వరా?
వారు
కొంచెమన్నా ఇవ్వరా? మరి నువ్వు భోజనం ఎలా చేస్తావు?
ఇంటికి వెళ్తేనే వెళ్ళిపోమని బట్టలు ఇసిరేసింది బయటికి. ఏం చెప్తాం చెప్పండి.
ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు కొడుకులు కదా,
ఒక అబ్బాయికి పెళ్ళి అవ్వాల.
మరి వాడేడు ఎక్కడున్నాడు?
ఆ అబ్బాయి వస్తాడు, ఎప్పుడో ఒకసారి వస్తాడు. పని సరిగా చేయడు,
ఏ
పని చేయడు సరిగ్గా.
సరే చేయడు, ఎందుకు చేయడు?
వచ్చి కుసేపు ఉండి వెళ్ళిపోతాడు.
మరి తన తినడానికి ఎలా వస్తుంది?
అన్నం పెట్టమని అడగడు.
నిన్ను అడగడు ఓకే, తను తినడానికి ఎలా బతుకుతున్నాడు?
నువ్వు తిన్నావా అని అడుగుతాడు అడుగుతాడు డబ్బులు ఎక్కడ ఉన్నాయి తినడానికి? వండుకున్న రోజు వండుకున్నాను, వండుకోని రోజు లేదు అని చెప్తాను.
నీకు రెండో కొడుకున్నాడు కదా, రెండో కొడుకున్నాడు కదా, ఏం పని చేస్తాడు?
మెకానిక్ పని చేస్తాడు,
మరి వాడికి డబ్బులు వస్తాయి కదా.
సరిగా వెళ్ళడు పనికి. అది బాధ.
ఏ ఏ
ఏం మరి నాకు తెలియదండి.
ఏదైనా చెప్పు.
వెళ్ళలేదే అంటే వెళ్ళలేదు అంటాడు అంతే, ఇంకేం చెప్పడు.
చెప్తున్నాడు, నీకు వినబడదు కదా. నీ కొడుకు నీతో చెప్తున్నాడు, నీకు వినిపించక వెళ్ళిపోతున్నాడు. మరి రెంట్ ఎలా కడుతున్నావు? నాలుగు వేలు.
ఇంటికి వెళ్ళాము, ఒక నెల ఊరుకుంటుంది, రెండో నెల తాళం వేసేస్తుంది.
మరి డబ్బు నీకు పెన్షన్ నాలుగు వేలు వస్తుంది, కడుతున్నావు, తినడానికి ఎలా వస్తుంది?
అద్దె ఓ పూట చెప్తున్నాగా, ఓ పూట తిని ఓ పూట తినక అలాగ ఉంటాను. ఎవరన్నా మా తమ్ముడు వాళ్ళు కానీ ఎవరన్నా ఒక రూపాయి పాప అయితే అయితే అద్దె కట్టుకుంటాను.
నువ్వు అద్దె కట్టడానికి బతుకున్నట్లున్నావు.
పింఛనీ లేదండి,
పెన్షన్ లేదా? ఇంకా అది వస్తుంది అనుకుంటున్నాను.
లేదు.
మరి ఎలా కడుతున్నావు నాలుగు వేలు ఎలా కడుతున్నావు?
మా ఆయన చచ్చిపోయిన కాగితము మా కోళ్ళకి ఇచ్చే దాయమని ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఎక్కడ పడిపోయిందో కాగితం, ఆ కాగితం లేదని రాయిట్లా పింఛను లేదు నాకు.
డెత్ సర్టిఫికెట్ లేనట్టుంది. మరి ఎలాగమ్మా?
మీ పేరేంటి? మీ పేరు?
మా బాబా, మా ఆయన,
మీ పేరు? మీ పేరు?
పిల్లల
నీ పేరు తల్లి?
నాకు వినబడతలేదండి.
నీ పేరు?
జ్యోతి వస్తుంది చెబుతున్నారు.
మీరే చెప్పాలి మీ పేరు.
నేనా?
మీ పేరు? పేరు పేరు
పేరా రావణమ్మ అండి.
రావణమ్మ గారా?
ఇంటి పేరు అరసంకల రావణమ్మ.
మామూలు పేరు సరిపోతుంది. వంట చేశారా? తిన్నారా? ఏం తిన్నారు?
ఈ పూట వంట చేసా. రాత్రి పప్పు వండుకున్నా, పప్పు ఉంది అది వేసుకొని తిన్నా.
ఫ్రిడ్జ్ ఉందా ఇంట్లో? ఫ్రిడ్జ్ ఉందా? పప్పు చూపించడానికి వెళ్తున్నారు, ఫ్రిడ్జ్ ఉందా అని అడిగితే. రాత్రిది కదా కొంచెం దెబ్బేసింది, ఫ్రిడ్జ్ లేదు కదా. అన్నం అన్నం అన్నం
అన్నమా వండుకున్నా పొద్దున్న, మధ్యాహ్నం తిన్నాను, ఇది రాత్రి కానీ ఉంచుకున్నా.
బియ్యం ఉన్నాయా? బియ్యం బియ్యం
బియ్యం లేవు.
కొంచెం కూడా లేవా? మరి ఇప్పుడు రాత్రికి ఇది ఓకే, రేపు రేపు ఏం వండుకుంటావు?
రేపు ఎవరినో ఒకళ్ళని అడిగి వండుకోవటమా, లేకపోతే అలాగుంటే మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి అడిగి తెచ్చుకోవటం. ఈ నవ్వారు పాతయండి.
ఏటివి బియ్యమా? అయ్యో బియ్యం సంచి అది, బియ్యం నిజంగానే లేవు. గుప్పుడు బియ్యం ఉన్నాయి, గుప్పుడు కూడా లేవు బియ్యం. ఉన్నవన్నీ ఊడ్చుకొని ఇప్పుడు అన్నం వండుకొని తినేసింది. సరే నేను రైట్ పర్సన్ దగ్గరికి వచ్చానులేమ్మ, లేట్గానైనా. కూర్చో తల్లి, కానివ్వండి కానివ్వండి.
నాలుగు నెలలు అయింది మా తమ్ముడు వేయించాడు బియ్యం పదిహేను కిలోలు అయిపోయింది.
అవునా? కూర్చో. నిన్ను చూస్తే జాలి అనిపిస్తుంది. కనీసం ఒక చిన్న గ్లాస్ కూడా ఇంకా బియ్యం లేవు నైట్కి. అంటే కొంచెం బియ్యం ఉంటే పొద్దున్నకి కొంచెం, ఇప్పుడు కొంచెం వండుకుంది, ఇంకొంచెం బియ్యం రైస్ రాత్రికి ఉందన్నమాట అంతే. ఇంకా బియ్యం లేవు నైట్. మళ్ళీ ఎవరైనా నాలాంటి వాళ్ళు ఎవరైనా గబుక్కుని చుట్టాలు వస్తే ఎవరు బియ్యం, వీడికి వంట చేయడానికి బియ్యం కూడా లేవన్నమాట. అది పరిస్థితి ఈవిడిది, రావణమ్మ గారి పరిస్థితి.
రెంట్ కోసం, రెంట్ కట్టడం కోసం ఈవిడ బ్రతుకున్నట్టుంది. రెండే రూములు ఈ లోపల ఉంది, అంటే కృష్ణలంక అండి, విజయవాడ కృష్ణలంకలో ఈవిడ నివసిస్తున్నారు. ఈ రెండు రూములకి ఓనర్ అమ్మ ఎక్కడ ఉన్నారో కొంచెం రిక్వెస్ట్ చేస్తే బాగుండును. ఒక వెయ్యి రూపాయలు తగ్గినా ఈవిడ ఆ వెయ్యి రూపాయలతో నెలంతా భోజనం చేస్తారు. ఈవిడికి పెన్షన్ లేదు, తెలుసు కదా. వాళ్ళ కోడలు ఎక్కడో ఇలా ఆయన చనిపోయిన డెత్ సర్టిఫికేట్ని ఎక్కడో పడగొట్టిస్తే డెత్ సర్టిఫికేట్ ఉంటేనే కానీ ఈవిడ విడో అని గవర్నమెంట్ సర్టిఫై చేయదు. అది సర్టిఫై చేస్తే ఈవిడికి పెన్షన్ డబ్బులు వస్తాయి నాలుగు వేలు. ఆ ఆధారం కూడా లేదు, కనీసం పెన్షను లేదు. ఈవిడేమో పని చే పెద్ద ఆవిడ అయిపోయింది, కళ్ళు చెవులు సరిగ్గా వినపడక, కంటి చూపు సరిగ్గా లేక, ఇదివరకు హోటల్లో ఏవో ప్లేట్లు కడిగే డ్యూటీ ఏదో చేసేదంట. వీడికి చెవులు వినపడవు, చూసారు కదా. ఇందాటి నుంచి నేను ఒకటి అడిగితే ఇంకొక సమాధానం చెప్తున్నారు. మరి హోటల్లో ఉంటే ఇబ్బంది అవుతుంది కదా, కస్టమర్కి అది పెట్టమ్మా, ప్లేట్లు తీయమ్మా అని ఓనర్ చెప్పలేక చచ్చిపోవాలి. వాళ్ళ బిజినెస్ ఇలా అంటే సూటబుల్ అయిన పర్సన్స్ని పెట్టుకుంటారు కదా, అందుకని ఆవిడకున్న ఉద్యోగం కూడా తీసేశారు. ఇదివరకు కనీసం హోటల్లో ఉంటే ప్లేట్లు కడుగుతూ రెండు వేలు మూడు వేలు ఇచ్చినా కనీసం ఉండేటప్పుడు టిఫిన్ అయినా పెడుతూ ఆవిడకి అలా ఏదో పొట్ట గడవటానికి ఏదో చిన్న ఆధారం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు ఈవిడికి పాపం. నేనేం మాట్లాడుతున్నానో ఆవిడకి చూడండి పాపం అమాయకంగా అలా చూస్తున్నారు. ఉన్న ఒక కొడుకు కోడలు చూసే పరిస్థితి కాదు. ఒకవేళ ఇక్కడ దూరంగా ఎక్కడో ఉన్నారు, చాలా దూరంగా ఉన్నారు. ఇంకా ఉన్న ఒక కొడుకు కూడా ఎందుకున్నాడో ఉన్నాడు, ఏదో తల్లి ఉందా లేదో చూడడానికి అలా వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడంట. కనీసం రూపాయి డబ్బులు కూడా చేతిలో పెట్టకుండా వెళ్తున్నాడంట. ఏదో లక్కీగా ఈవిడికి ఎవరు అన్నదమ్ములు అలా ఉండబట్టి అప్పుడప్పుడు ఏదో ఇస్తూ ఉంటే తింటూ అలా బ్రతికేస్తున్నారు ప్రజెంట్ రెండు నెలల నుంచి. రెండు నెలల తర్వాత ఈరోజు నేను వచ్చాను. ఆకలేస్తుంది, అన్నం పెట్టవా? అన్నం, అన్నం, ఆకలి.
మీకా పెట్టనా?
నాకే ఆకలేస్తుంది.
పెట్టనండి.
ఆ పప్పు వద్దు నాకు, ఆ పప్పు వద్దు, పప్పుతో ఇందాక తిన్నాను. కొంచెం కూర ఏమైనా వండుతావా?
ఏంటో నాకు వినపడతలేదు.
నాకు పప్పు కూర వద్దు, వద్దు.
పప్పు వద్దు, పచ్చడేసి పెట్టినా.
పచ్చడా? ఆమ్లెట్ కావాలి నాకు. ఆమ్లెట్ ఆమ్లెట్
వండలేదు కానీ
తేవాలి. ఆమ్లెట్ తెస్తావా
వండనుగా ఇప్పుడు.
నా కోసం?
ఇంట్లోకి ఏమీ లేవండి, మసాలాలు నూనె ఏమీ లేవు.
ఓ ఏమో, కొంచెం అడుగు ఎవరినైనా, అప్పు అడుగు, డబ్బులు అప్పు అడుగు.
ఇల్లు వాళ్ళు ఎవరు మాట్లాడరు,
వాళ్ళందరూ మాట్లాడతారే తల్లి, నీకు వినపడదు.
నాకు చెవులు వినపడవని అసలు మాట్లాడరు. నేను మాట్లాడను, వినపడదు. నేను ఒక మాట అంటే వాళ్ళు రెండు మాటలు అంటున్నారు నన్ను, అందుకని నేను మాట్లాడను. పెట్టనండి పచ్చడి.
ఆమ్లెట్ కావాలి, పచ్చడి వద్దు. డాక్టర్ గారు చెప్పారు పచ్చడి అది తినొద్దు, ఆమ్లెట్లు చికెన్ పీసులు ఇలాంటివి తినమని చెప్పారు నాకు. ఎందుకంటే మీతో అరిచి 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 నాకు ఎనర్జీ తక్కువైపోతుంది, అందుకని బాగా తినమన్నారు నన్ను.
నా దగ్గర డబ్బులు లేవండి, లేకపోతే తీసుకొచ్చి వండేదాన్ని.
పెరుగు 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 పెరుగు
పెరుగా కొనుక్కొస్తా కొట్టుకాడ.
ఎంత అవుతాయి డబ్బులు?
పది రూపాయల ప్యాకెట్, చిన్న ప్యాకెట్ ఇస్తా.
ఇప్పుడు రాత్రికి ఈ అన్నం నేను తినిస్తే మరి నీ నువ్వెలా తింటావు?
మీకు పెడితే నేనేం తింటాను అంటున్నారా?
ఇప్పుడు
నాకు రాత్రికి అక్కర్లేదు,
ఏ ఎందుకు ఆకలేదా?
రాత్రికి అక్కర్లా నాకు, తినండి మీరు.
ఎందుకు నీకు ఆకలేదా?
ఆకలేదు, పడుకుంటా అలా, పర్వాలేదండి.
పర్లేదా? అయితే ఓకే, అయితే కూర్చో. అయితే చాలు, కడుపు నిండిపోయింది నాకు. ఆమ్లెట్ అన్నం తిన్నాను, పెరుగు అన్నం తినేసాను, చాలు, ఆ మాట చాలు పాప. ఎందుకంటే ఎక్కువ ఆవిడతో మాట్లాడి ఆవిడని బాధ పెట్టకూడదు, ఓకేనా? ఆవిడకి పర్వాలేదంటే నీళ్ళు తాగి ఆవిడ ఉంటారంట, కానీ ఆవిడకున్న అన్నం నాకు ఇచ్చేస్తాను అన్నారు కదా, చాలు, ఈ మాట చాలు, ఫిదా అయిపోయాను నేను. రండి తీసుకొచ్చేయండి. ఆగండి ఆగండి, నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నారా? ఏ అయ్యా
అన్నం పెట్టట్లేదు,
పెడతాను తినమన్నాగా.
పచ్చడొద్దు, నేను వెళ్ళిపోతా.
అయ్యో పాప, అన్నం పెట్టుకోకుండా వెళ్ళి
వచ్చేయండి. అసలు మనం ఎవరమో కూడా తెలియదు ఆవిడకి, పాపం తెలియదు. ఆవిడెవరో ఏదో చెప్తే ఏదో రెండు ముక్కలు లోపలికి వెళ్ళా ఏమో, కానీ నేను ఎవరు ఎందుకు వచ్చాను ఆవిడకి ఏమీ తెలియదు. నీకే
ఏమండి మరి వండి పెడతాను ఉండండి,
అలాగే, ఇవి మీకే, ఇంకా వస్తాయి ఆగండి. నీకే ఇంకా చాలా ఉంటాయి ఇందులో, ఆయిల్, కందిపప్పు, ఇవన్నీ మీకే. ఏమ్మా మీకే, ఇందులో పెడతానే, ఇంకా ఉన్నాయి అన్నీ చూసుకోండి. సామాన్లు నెల సరుకులు ఉన్నాయి, వంట చేసుకొని తినండి. ఆ పప్పు బాగాలేదు పడేసేయండి, కూర ఏదైనా వండుకొని తినండి. ఏమ్మా ఏమర్థమైంది?
వండుకొని తినమంటున్నా.
ఆ పప్పు ఎలాగ ఇవ్వండి, ఆవిడకి వాసన కూడా తెలియట్లేనట్టుంది పాపం. ఈ పప్పు తినొద్దు, బాగాలేదు, స్మెల్ వస్తుంది. రాత్రి పప్పు కదమ్మా, ఫ్రిడ్జ్ కూడా లేదు కదా పాపం, ఇది పడేసాయి.
సరే పారేస్తాను.
పడే పడే నేను పడేస్తుంది, పట్టేనులే, భయపడిపోతుంది పాపం. అదే ఆవిడ పరిస్థితి. బియ్యం అమ్మ ఇరవై ఆరు కేజీలు, ఇవి నీకు వంట సామాన్లు. తర్వాత ఇవి బట్టలు తల్లి, చీర.
అన్నం వండుతాను కాబట్టి తిని వెళ్ళండి.
అలాగే అలాగే వండుదుగులే, పర్వాలేదమ్మా, thank you. బట్టలు నీకే ఏమ్మా తీసుకో.
ఐదు వేలు. ఎంత?
ఐదు వేలు.
ఐదు వేలు ఉంచుకో ఖర్చులకి, ఇంటి రెంట్ అది కట్టుకో, సరేనా? సంతోషమేనా?
సంతోషమేనా? నేను మీకేనాడు రుణపడి ఉంటానమ్మా.
ఏం వద్దులేమ్మా, నా నేనే రుణపడి ఉన్నాను, అందుకే చెల్లించడానికి వచ్చేస్తున్నాను అందరి దగ్గరికి. సరే, కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటుంది ఆవిడ. నేనేం మాట్లాడినా ఆవిడకి ఎలాగో వినబడదు కాబట్టి సంతోషం. భోజనం చెయ్యండి, కుదిరితే ఇల్లు మారిపోండి అమ్మ. నాలుగు వేలు కోసం మీరు బ్రతకాల్సి వస్తుంది, ఎవరికోసమో ఎవరికో రెంట్ కట్టడానికి మీరు బ్రతుకుతున్నారు ఇక్కడ.
అలాగేనమ్మా.
వినబడిందా? పర్లేదులే. కోడల పేరు ఏంటి? కోడల పేరు,
ఏంటమ్మా?
మీ కోడల పేరు ఏంటి? మీ కోడల పేరు ఏంటి?
మా కోళ్ళ పేర శ్రీలక్ష్మి.
మంచి పేరే. అడ్రోడ్లో వీళ్ళ కోడలు శ్రీలక్ష్మి ఉన్నారు. అత్తగారి పరిస్థితి ఏమీ బాగాలేదమ్మా, మీకు తెలుసు. ఈవిడికి పెన్షన్ కూడా రావట్లేదు. ఇంకా తెలుసు ఈవిడికి చెవులు కానీ కంటి చూపు కానీ సరిగ్గా లేదని. మరి మీ ఆయన గారికి చెప్పండి, మీరు ఎలాగో చెప్పరు, కనీసం వీడియో చూసి పక్కింటి వాళ్ళైనా చెప్పండి అమ్మా, అది మంచి పద్ధతి కాదు. కుదిరితే ఈవిడ మీ ఇంటి దగ్గరైనా పెట్టేసుకోండి, ఎందుకంటే నెల రెంట్ నాలుగు వేలు అంటే మాటల, ఈవిడికి ఉద్యోగం కూడా లేదు, తినడానికి ఎంత దారుణమైన పరిస్థితి అంటే పప్పు పాడైపోయింది పాపం, ఎలా తింటారు రాత్రికి అదే పాడైపోయినా కూడా పడేయడానికి ఆవిడ భయపడిపోతుంది, నేను ఎక్కడ పడేస్తానేమోనని. అది అంత దీనమైన పరిస్థితిలో ఉన్నారమ్మా మీ అత్తగారు. ఇదే ప్లేస్లో మీ అమ్మగారు కనుక బ్రతుకుంటే ఊహించుకోండి, పాడైపోయిన పప్పు అయితే మీ అమ్మగారిని తినమని మీరు ప్రోత్సహిస్తారా? మీ పిల్లలకి పెడతారా? మీ ఆయనకి పెడతారా? మీరు తింటారా? సో అదనమాట ఈవిడ మీ అత్తగారి పరిస్థితి, రాములమ్మ రమణమ్మ గారి పరిస్థితి. దయచేసి మీరు కుదిరితే పట్టుకుని వెళ్ళిపోండి అమ్మా. ఈ వయసులో ఈవిడ ఇంకా కష్టపడడం కరెక్ట్ కాదు. ఇంకా ఈవిడ కష్టపడడానికి ఇష్టపడుతున్నారు. మీ ఇంట్లో కావాలంటే ఏదో చిన్న చితక పని ఏదో చేసి పెడతారు, ఇంత భోజనం కోసమే కదమ్మా, ఆవిడకి ఇంత అన్నం పెట్టండి, మీ పిల్లలకి కాపలాగా ఉంటారు, ఓకేనా? పోనీ వాచ్మెన్ అనుకున్నా మీ అమ్మని, బాబు మీ అమ్మగారిని వాచ్మెన్ అనుకున్నాను మీ ఇంట్లో పెట్టుకోండి, ఆవిడ ఏ పని చేయకపోయినా ఇంటికి ముందు కాపలాగా ఉంటారు. కుక్కలు నక్కలు దొంగలు రాకన్నా ఆవిడ పగలంతా కాపలాగానే ఉంటారు, కొంచెం అన్నం పెట్టండి ఆవిడకి, ఓకేనా? ఇంత రెంట్ కోసం ఆవిడ బెంగ పెట్టుకుంటారు, నాలుగు వేలు కట్టాలంటే మాటలు కాదు. పోతే పోతే ఇంకా రెండో కొడుకున్నాడు. బాబు నీకు ఈ వీడియో కనుక తప్పకుండా ఈ అమ్మ రమణమ్మని ఎవరైనా చూసిన వాళ్ళు గుర్తుపడితే కనుక ఇద్దరు కొడుకులకు కూడా ఫార్వర్డ్ చేసేసేయండి. దారుణమైన పరిస్థితులు మీ అమ్మగారు ఉన్నారు, కనీసం రెంటేనే ఇవ్వండి. ఇద్దరు బ్రతికే ఉన్నారు కదా, ఆరోగ్యంగా ఉన్నారు కదా. చెరుకు రెండు వేలు, ఈ కొడుకు ఆ రెండు చెరుకు రెండు వేలు ఏంటి మూడేసి వేలు ఇవ్వండి. మరి ఆవిడ తినడానికి ఎలా వస్తుంది? రెంట్ కట్టుకోవడానికి ఓకే, మరి తినడానికి ఎలా వస్తుంది? సో తినడానికి ఇవ్వండి, ఉండడానికి ఇవ్వండి, లేదంటే మీ దగ్గర పెట్టుకోండి మీ అమ్మగారిని, అలా వదిలేకండి పాపం, సరేనా? మాలాంటి వాళ్ళిద్దరు కొడుకులు కన్న తల్లికి ఈరోజు గోను సంచిలో గుప్పిడి బియ్యం కూడా లేవు. మరి కొడుకులు ఎందుకు ఉండి కన్నారు, పెంచారు, పెళ్ళిళ్ళు చేసేసారు. ఓ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారని ఓ ఉత్సాహంతో ఆవిడ పొంగిపోయినా చివరి దశలో ఎందుకండి తినడానికి తిండి కూడా లేకుండా చేస్తారు ఇద్దరు కొడుకులు ఉండి కూడా. ఇలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు.
దయచేసి వీడియో కొంచెం వాళ్ళ కొడుకులకి వెళ్ళే వరకు కూడా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళ కొడుకులు ఫ్రెండ్స్ ఎవరైనా కనుక చూస్తే తప్పకుండా ఆ కొడుకులు చేరేటట్టు చేయండి. రమణమ్మ నేను వెళ్తాను, నువ్వు కడుపు నిండా అన్నం తిని సంతోషంగా ఉండు, సరేనా? జ్యోతమ్మ రండి, నీ ఫ్రెండ్ ఎవరైనా అంట.
అన్నం తినమంటే తిన్నన్నారు, పెరుగు తెస్తానన్నా
అలాగే అలాగే,
పెరుగు తెస్తానన్నాను, అన్నం తినమంటే తిన్నన్నారు.
మీరు పెరుగు తేకపోయినా ఉన్నాను నాకు ఇచ్చేస్తానన్నారు, అదే నాకు చాలు. ఏంటమ్మ కొడుకులు రారా?
ఆహా, చూడరు సరిగా. కూతురు ఉంది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఎవరు సరిగా చూడరు.
అయినా సుఖం లేదా వీడికి?
నాతో పాటు హోటల్లో పనిచేసేది, మూడు వందలు వచ్చి వంటలు తోమేది. అయితే కాలు జారి పడిపోయింది.
అయ్యో
పడిపోతే ఓనర్ గారు ఇంకా ఆమెను ఆపేయండి, వద్దు, పెద్ద ఆవిడగా మళ్ళీ ఏమైనా అయిందంటే ఆయన ఆయన మీద కేసు అయిద్దంట, పెద్ద వయసు ఉన్న పనిలో పెట్టుకోవాలి.
ఆహాహా,
నేను అప్పటికి బతిమలాడా, అయ్యగారు ఒకసారి చూడండి అంటే నాకు వద్దంటే వద్దమ్మా అని ఆపేశారు పనులు.
అమ్మో పాపం.
బాధ వేసింది నాకే. మొన్న వచ్చింది హోటల్ దగ్గరికి.
ఓనర్ అమ్మ ఎక్కడ ఉన్నారు? ఓనర్ గారు
మీ ఇంటి ఓనర్ నాకు తెలియదు మరి. మీ ఇంటి ఓనర్ అంటే ఎక్కడే?
ఇంటి వంట పైన ఉంటారు.
పైన.
కొంచెం రెంట్ అయినా కొంచెం తగ్గించమనండి పాపం ఇవిడికి.
మరి ఎంత తగ్గిస్తారో తగ్గారు, మనం మనుషులు కాదుగా మనం చెప్పిన.
సరే సరే చూసుకోండి మరి జాగ్రత్తగా, సరేనా? వెళ్ళొస్తాను, నమస్తే, బాయ్.
నమస్తే అమ్మా.